మనం దేశానికి, మన బహుజనులకి అన్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి నా భావన. బహుజన సామ్రాజ్యం వస్తేనే మన సమస్యలన్నీ నెరవేరుతాయి. బహుజనులంతా కలిసికట్టుగా ఉండి మన పార్టీ నడిపించాలా అని చెప్పి సార్ పిలుపునిచ్చారు. అందుకని బహుజనుడిగా నేను పార్టీలో జాయిన్ అయినాను. అలాగే ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తాను, రథం ముందుకెళ్తుంది కానీ వెనక్కి వెళ్ళని చెప్పి నేను సార్కి వాగ్దానం చేస్తున్నాను. ఎందుకంటే మన బహుజన సామ్రాజ్యం వస్తేనే మన సమస్యలన్నీ తీరుతాయి. ఎందుకంటే చాలామంది చాలా సమస్యలతో ఉన్నారు. నిరుద్యోగము, పేదరికము, ఎన్నో ఎన్నో అన్యాయాల, సామాజిక వివక్ష, ఎన్నో ఎన్నో సమస్యలతో మన బహుజనులు బాధపడుతున్నారు. వాళ్ళ సమస్యలందరినీ మనం ఆదరించాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే వాళ్ళని గుర్తించాల్సిన సమయం వచ్చింది మనకి. గుర్తించి మనల్ని ఎలాగైనా హక్కును చేర్చుకొని సమస్యల పరిష్కారానికి ఒకటే మార్గం, అదే రాజకీయాలు, రాజకీయం. ఆ రాజకీయం అనేది కీని మనం అందుకోవాలి. ఎందుకంటే రాజకీయంతోనే మనం సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి. రాజ్యాంగమే మనకి ప్రతి ఒక్క పార్టీ పెట్టే అవకాశం ఇచ్చింది, రాజకీయాల్లో వచ్చే అవకాశం ఇచ్చింది. అట్లా మా పార్టీలో బహుజనులమే కాకుండా, బహుజనుల పురుషులమే కాకుండా స్త్రీలను కూడా ఆహ్వానిస్తాము. అందరు సమానత్వంగా జెండర్ ఈక్వాలిటీ అనేది ఉండాలా. అట్లా ప్రతి ఒక్కరిని మా హక్కున చేర్చుకుంటాం మేము. అట్లే మన పార్టీలో జాయిన్ అయ్యే వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే కంపల్సరీ మీకు అంతా ఆహ్వానము, స్వాగతిస్తున్నాము. మీ మీ మనోభావాలను గౌరవిస్తాం, మీ సమస్యలను తెలుసుకుంటాం. ఇప్పుడు చేగువేరా గారు లాటిన్ అమెరికా వెళ్ళి మోటార్ సైకిల్ డైరీస్లో సమస్యలు తెలుసుకున్నారు. అట్లా మీ సమస్యలు కూడా ఇంటింటికి వచ్చి మేము తెలుసుకుంటాం. తెలుసుకొని మీ సమస్యల పరిష్కార మార్గం ఒక రాజకీయాలు అని చెప్పి మిమ్మల్ని తెలియజేస్తాం. ఎందుకంటే ఆ బహుజనులంతా ఏకమవ్వాలా. ఇప్పుడు ఒక కర్ర ఉంటే అది ఇరుగుతుంది. చాలా కర్రలన్నీ ఒక సమకూరితే దాన్ని మనం ఎరగొట్టలేం. అట్లే మనం బహుజనులంతా ఐకమత్యంతో ఈ రాజకీయ పార్టీలో ఉంటే మన విజయం సాధిస్తాం, మన బహుజనుల హక్కులను మనం సంపాదించుకుంటామని తెలియజేస్తున్నాను.
కంటిన్యూ చేయకు. నెక్స్ట్.
నెక్స్ట్.